Audio Jungle.
మాజీ మంత్రి పేర్ని నాని గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు బైరా అనిల్ గారు ఇద్దరు గుడివాడలో ఒక నాని గారి బంధువుని పలకరించడానికి ఒక అపార్ట్మెంట్లోకి వెళ్తే ఆ అపార్ట్మెంట్ మీద తెలుగుదేశం జనసేన కార్యకర్తలు రాళ్ళు విసిరి దౌర్జన్యం చేసి రెండు కార్లు ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. రెండున్నరకు వెళ్తే రెండున్నర దగ్గర నుంచి ఇప్పుడు వరకు కూడా ఈ డ్రామా కొనసాగుతుంది. రెండున్నర గంటలకి తెలుగుదేశం జనసేన కార్యకర్తలు రాళ్ళు విసిరి దౌర్జన్యం చేసి కార్లు పగలగొడితే పోలీసు వారు అక్కడికి వచ్చి వెళ్ళే కార్యక్రమం చేశారు. ఇప్పటికీ బొత్స సత్యనారాయణ గారు ఫోన్ చేసి అడిగిన మాటే. నేను సుమారుగా ఎస్పీ గారితో పాతిక ముప్పై సార్లు ఫోన్ చేశాను, ఆయన ఫోన్ ఆన్సర్ చేయలేదు. సరే, ఈ సిచ్యుయేషన్, ఈ ప్రమాదకరమైన సిచ్యుయేషన్ ఏదైతే మాజీ మంత్రి పేర్ని నాని గారు ఒక ఇంట్లోకి వెళ్తే దౌర్జన్యం చేయడానికి కింద వందలాది మంది తెలుగుదేశం అదేవిధంగా జనసేన కార్యకర్తలు పోగుపడి దౌర్జన్యం చేస్తుంటే పోలీసులు సక్రమంగా వ్యవహరించటం లేదు. ఈ విషయాన్ని తెలియపరచాలని ఎస్పీకి, డీజీపీ గారికి అనేక సార్లు ఫోన్ చేస్తే వారు రెస్పాండ్ కాలేదు. జస్ట్ ఇప్పుడే ఇంతకు ముందే ఇక్కడే కూర్చున్న తర్వాత మాట్లాడాను అనిల్తో. ఇప్పుడే పోలీసు వారు వచ్చి వాళ్ళని బయటికి పంపించి ఆ తర్వాత వీళ్ళని తీసుకెళ్ళి చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అనేక సార్లు మేము ఫోన్ చేయటం, మాట్లాడటం జరిగింది. నేను ఎందుకు ఈ విషయాన్ని ప్రస్తావిస్తున్నానంటే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉన్నట్టుగా లేదు. ఒక మాజీ మంత్రి బంధువుల ఇంటికి వెళ్ళి పలకరించే కార్యక్రమం చేస్తే తిరగటానికి వీలు లేదు అనేటువంటి పద్ధతుల్లో తెలుగుదేశం జనసేన కార్యకర్తలు ప్రవర్తిస్తున్నారు అంటే లా అండ్ ఆర్డర్ ఉన్నట్టా లేనట్టా? అదేమంటే చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారు, కక్ష సాధింపు చర్యలు ఉండవు, చట్టబద్ధంగా ఎవరైనా తప్పు చేస్తే వారిని శిక్షిస్తాం, మంచిదే శిక్షించండి. ఏమండి, బంధువుల ఇంటికి వెళ్ళటం తప్ప? దానికి తెలుగుదేశం జనసేన కార్యకర్తలు వెళ్ళి దౌర్జన్యం చేస్తుంటే పోలీసులు చేష్టలు ఉడిగిన వారిలాగా వారి చుట్టూరా నుంచుని వీళ్ళని నేను బతిమలాడే కార్యక్రమం చేస్తుంటే how to maintain the law and order in the state? నేను అడుగుతా ఉన్నా పోలీసు వ్యవస్థని. దీని ఇదేమి శాశ్వతం కాదు కదా. ఇప్పటికి మూడు మాసాలు నాలుగు మాసాలు అయిపోయింది. అసలు ఏంటి దీని పూర్వపరాలంటే ఇంటూరు రవికిరణ్ మా సోషల్ మీడియా యాక్టివిస్ట్ మీ అందరికీ తెలుసు. గతంలో కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ మధ్యలో కూడా అనేక పర్యాయాలు ఈ ఇంటూరు రవికిరణ్ని అరెస్ట్ చేశారు, కోర్టులో ప్రొడ్యూస్ చేశారు, బెయిల్స్ తీసుకున్నాం. చిత్రం ఏంటంటే ఇవాళ అనిల్ కానీ మా మంత్రి గారు, మాజీ మంత్రి గారు పేర్ని నాని కానీ వెళ్ళటానికి గుడివాడ ప్రధానమైన కారణం ఏంటంటే, ఇంటూరు రవికిరణ్ ఎన్నికలకు ముందు రవి రవికిరణ్ ఎన్నికలకు ముందు ఏదో పోస్టింగ్ పెట్టాడంట. అది నిన్న కంప్లైంట్ తీసుకుని అది రిజిస్టర్ చేసి అతన్ని వైజాగ్లో ఉంటే పట్టుకొచ్చారు. పట్టుకొస్తే పొద్దున్న నేను నేను కూడా ఎస్పీ గారితో మాట్లాడా, మా లీగల్ సెల్ కూడా ఎస్పీ గారితో మాట్లాడింది. మాట్లాడితే ఏంటి సార్ ఇది, రవికిరణ్ మీరు తీసుకొచ్చారు, ఇది ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించేదే తప్ప అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసే కేసు కానప్పుడు మీరు ఎందుకు తీసుకొచ్చి ఇంత గందరగోళం చేస్తున్నారంటే మేము పంపిస్తామని అన్నారు. దానిలో భాగంగానే మా legal team, Y S R Congress party legal team, అదేవిధంగా కైలా అనిల్ కుమార్, పేర్ని నాని గారు గుడివాడ వెళ్ళి అతన్ని విడుదల చేయించుకొని వస్తూ వస్తూ వాళ్ళ బంధువు అయినటువంటి శివాజీ ఇంటికి వెళ్ళి టీ తాగే ప్రయత్నం చేశారు. ఆహా, అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, మరి పేర్ని నాని గారు ఈ ఊరు రావడానికి వీల్లేదనే పద్ధతుల్లో రాళ్లు వేసి కార్లు పగలగొట్టి చివరికి ఏంటంటే పేర్ని నాని గారి కారు పెట్రోల్ కొట్టించుకోవడానికి బయటకు వెళ్ళిందట. వీళ్ళందరూ చేరేటప్పటికి ఇదేదో కారు ఇంటి దగ్గర రావడం ఎందుకని దూరంగా పెట్టుకుంటే అక్కడికి వెళ్ళారు తెలుగుదేశం జనసేన కార్యకర్తలు. వెళ్ళి కారును గుద్దించి ఆ డ్రైవర్ దగ్గర సెల్ ఫోన్ లాక్కుని ఆ కారును ధ్వంసం చేశారు. ఏంటిది, what is this, ఎక్కడ పోతున్నావు అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెబుతారు కక్ష సాధింపు చర్యలు ఉండకూడదు, ఎవరైతే నేరం చేశారో వాళ్ళందరినీ కూడా శిక్షిస్తాం తప్ప కక్ష సాధింపు చర్యలు ఉండవు అని. ఏంటిది రెడ్ బుక్ రాజ్యాంగానికి ఏంటి మరి రెడ్ బుక్ అంటున్నారు, రెడ్ బుక్ అంటున్నారు రోజు అంటున్నారు కదా, ఏమిటిది అని అడుగుతా ఉన్నా. రవికిరణ్ని ఎందుకు అరెస్ట్ చేశారు, ఎందుకు తీసుకొచ్చారు? రవికిరణ్ని లీగల్ ఎయిడ్ ఇవ్వడానికి వెళ్ళినటువంటి మా నాయకులు ఎవరింటికో వెళ్తే రాళ్లు వేసి కార్లు పగలగొట్టేటటువంటి పరిస్థితి ఉంటే అసలు కేసు రిజిస్టర్ చేస్తారా చేయరా, వారి మీద యాక్షన్ తీసుకుంటారా లేదా? రెండున్నర దగ్గర నుంచి సుమారుగా ఏడున్నర వరకు పోలీసులు చేష్టలుడికి కూర్చునేటువంటి పరిస్థితిలో ఉన్నారు అంటే ఎక్కడికి పోతుంది ఇది, ఎక్కడికి దారితీస్తుందని అడుగుతా ఉన్నా. పోలీసు వ్యవస్థ నిర్వీర్యమైతే ఈ రాష్ట్రంలో అరాచకం వస్తుందైనా గుర్తుపెట్టుకోండి. మీరు కనీసమైనటువంటి యాక్షన్ కూడా చేయనటువంటి పరిస్థితుల్లో ఉంటే ఎలాగా? అక్కడికి వచ్చినటువంటి జనసేన తెలుగుదేశం కార్యకర్తల్ని చెదరగొట్టేటటువంటి ప్రయత్నం కూడా మీరు చేయలేదు అంటే వారికి భయపడుతున్నారా? ఇది జరుగుతున్నటువంటి అంశం ఏంటంటే పోలీసు వారు ఐదర్ ఎస్పీ కానీ డీజీపీ కానీ ఇంటర్ఫీర్ అయ్యి ఒక మాజీ మంత్రి ఒకరి ఇంటికి వెళ్తే ఆ ఇంటి ముందు ఇంతమంది కార్యకర్తలు రాళ్లు వేసి దౌర్జన్యం చేస్తుంటే మీరు ఫోన్లు ఎత్తకపోతే ఎత్తకపోయారు, కనీసం రక్షణ కల్పించేటటువంటి కార్యక్రమం చేయకపోతే ఏం జరుగుతుంది ఇంకా రాష్ట్రంలో? ఇది ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. చాలా దురదృష్టకరమైనటువంటి అంశాలు జరుగుతూ ఉన్నాయి. దీని మీద పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా యాక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఏంటి, ఇవాళంతా వరదలు వచ్చి అందరూ గందరగోళ పడిపోయేటువంటి పరిస్థితి, సహాయ కార్యక్రమాలు చేయాల్సినటువంటి పరిస్థితి. అయిపోయి మమ్మల్ని అరెస్ట్ చేసే కార్యక్రమం, లేకపోతే మాకు సంబంధించిన వారి ఇళ్ల మీదకు దాడులు చేసే కార్యక్రమం, రాళ్లు వేసే కార్యక్రమము, లేకపోతే మా ఎక్స్ మంత్రులను ఎక్స్ ఎమ్మెల్యేల కార్లు పాలు కొట్టేటువంటి పరిస్థితితో మీరు తీసుకొస్తే ఏమిటిది? దీనివల్ల నష్టం జరుగుతుందా, సమాజానికి లాభం ఏమైనా జరుగుతుందా? ఒక మంచి పద్ధతులు వ్యవహరించాలి కదా. ఇప్పటికేదో మొట్టమొదటి నాలుగైదు రోజులు ఏదో ఆవేశక ఆవేశాలు ఉంటే ఉన్నాయి అనుకోవచ్చు. మొన్న నాలుగో తారీఖు రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఏదో ఆవేశక ఆవేశాలు ఉన్నాయి అనుకోవచ్చు. వాళ్ళు ఏమన్నా ఎన్ని ఎన్ని రోజులు అయిపోయింది, ఇంకా ఆవేశక ఆవేశాలా, ఇంకా రాళ్లు వేసే కార్యక్రమాలా, ఇంకా కార్లు పగలగొట్టే కార్యక్రమాలా? దీనికి ఖచ్చితంగా హోంమంత్రి సమాధానం చెప్పాలి. ఇలా మీరు చేష్టలు ఉడికి ప్రవర్తిస్తే పోలీసు వారు, ఏదో ఎస్పీ గారికి చెప్తున్నా, డీజీపీ గారికి చెప్తున్నా, ఐజీ.